లెవెన్త్ చాప్టర్లో. అందుకే Krishna is the original supreme personality of the Godhead అనే దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు, సర్వలోక మహేశ్వరుడు. ఈ ప-, ఈ పదాన్ని అహం సర్వస్య ప్రభవో, అన్ని నా నుంచే పుట్టుకొస్తున్నాయి. Krishna is the original, Krishna is the top most, Krishna is the controller. ఇవన్నీ ఎందుకంటున్నాం? కృష్ణ విశ్వరూపం చూపించగలిగాడు. అందుకే ప్రూవ్ చేసేకే, ప్రూవ్ చేసే కానీ అందరికీ ఇట్లాంటి సమాధానాలు చాలామంది, ఆ, అందరూ నేను దేవుణ్ణి, నేను దేవుణ్ణి, నేను దేవుణ్ణి అంటారు. ఇవాళ ప్రభుపాదుల వారు కూడా భాష్యంలో అదే చెప్తున్నారు. ఆ, ఆ, కానీ మనం మన శరీరం నిత్యం లేకుండా చావు సమయం వచ్చిందంటే ఫట్ అని పడిపోయే వాళ్ళం. మనం దేవుణ్ణి ఎలా అవుతాం? దేవుళ్ళం ఎలా అవుతాం? దేవుళ్ళం ఎలా అవుతాం? ఒక రోగం వచ్చిందంటే పడిపోయినప్పుడు దేవుళ్ళం ఎలా అవుతాం? లేదంటే ఒక చేయి ఇరిగితే చాలు, ఒక చేయి పోయినట్లే కంప్లీట్గా రోజంతా, ఆ, జీవితం అంతా ఎలా దేవుళ్ళం అవుతాం? కానీ కృష్ణ ఎన్ని చేతులు చూపించాడు, ఎన్ని ఫేసెస్ చూపించాడు, ఎన్ని లోకాలన్నీ చూపించాడు అర్జునుడికి. విశ్వరూపం అంటే చాలా చాలా భయంకరమైన and original and I mean చాలా ఘోరమైన గొప్పదైన.